నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన చైర్మన్గా గెలిచినందుకు నాకు చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు అందరికీ వాళ్ళ మాట నిలబెట్టడానికి నేను అన్ని అభివృద్ధి చేసి నిరూపించి చూపిస్తాను.
రాజకీయాలు ఇక నడవవు. ఇక నుంచి జనగామలో కాంగ్రెస్ కార్యకర్తలు కుటుంబ సభ్యులు లెక్క కలిసి ఉంటాం. ఇక నుంచి ఇలాంటి ప్రలోభాలకు ఏదైతే చర్యలు చేసారో అదే విధంగా ఇంకెక్కడ చేసినా కానీ ప్రజలు బుద్ధి చెప్పాలి. మా నాయకులందరికీ కూడా మరొకసారి మనం కలిసి కట్టుకుందాం, డెవలప్ చేసుకుందాం. ఇవాళ జనగామ ప్రతి వార్డును, ఈ ముప్పై వార్డులను ఇవాళ ఏ వార్డులో గెలిచినా ఓడిపోయినా నష్టం లేదు. ప్రజలకు సేవ చేయడం మాకు చైర్మన్ ముందుకు వస్తుంది. చైర్మన్ ఎండక వెనక అండగా నేను, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మా మంత్రి పొంగులేటి సీనన్న గారు, మా బీర్లా ఐలన్న కూడా ఇక్కడ రెగ్యులర్ ఇన్ఛార్జ్ వస్తుంది. కాబట్టి మేము అందరం కూడా మీ అందరికీ అండగా ఉంటాం. మన ఒకటే వార్డులను, ఈ మనకేసిన ఓటర్లను మనం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ డెవలప్మెంట్ పలే మన జనగాంని సస్యశ్యామల జనగాం చేసుకోవాలి. జనగాంని భవిష్యత్తులో ఏ ఏ ఏది ఉన్నా అండగా నేను ఉంటాను.
కుటుంబ సభ్యులు అంటే కుటుంబ సభ్యులు అంటున్నారు, వైస్ చైర్మన్ కూడా కుటుంబ సభ్యుడే కదా బయటకు పోయినా.
అందుకే వైస్ కూడా మా కుటుంబ సభ్యుడు, ఆయనను కూడా ఈరోజు దేవుడు చేసిండు, నష్టమేం లేదు. మా పండు కూడా మా సభ్యుడే, పాండు కూడా ఒక ఇండిపెండెంట్ గెలిచి మాకు మద్దతు పలికిండు. పాండుకు రావాలంటే మీ అందరికీ తెలుసు జరిగింది ఏంటంటే ఈ పదహారు ఎవరికి వారు ఓట్లేసి పదమూడు మంది కాంగ్రెస్ వైపు, పదమూడు మంది బీఆర్ఎస్ వైపు, నలుగురు ఇండిపెండెంట్ అనేది మీ అందరికీ తెలిసిన విషయం. గతంలో ఉన్న విధంగా మీరు ఏదైతే చేర్యాల్లో కూడా చూసారు, మా అభ్యర్థుల్ని ఎన్నికల కంటే ముందే కొనేసి దాని ఆడియోలు కూడా బయటకు వచ్చాయి. ఏది ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి గారు డైరెక్ట్ ఫోన్ చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆఫర్ చేసిండు ఎనిమిదో వార్డు అభ్యర్థి. అదేవిధంగా జనగాంలో కూడా పదమూడు పదమూడు ఇచ్చిన తర్వాత టై అయిన తర్వాత కూడా నిన్న మేము వాస్తవంగా ఒక పార్లమెంట్ సభ్యునిగా నిన్న ఆపడానికి ప్రయత్నం చేయడానికి కారణం ఏంటంటే ఈ టై అయినాక కూడా దాంట్లో ఒక సభ్యుల్ని నిన్న వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏదో ఎక్కడో కూర్చోబెట్టి చర్చలు చేస్తూ ఇక్కడ ఎన్నికను ఎన్నిక మీద ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తే ప్రజాస్వామ్యం కూని అయిద్దని చెప్పి నేను నా స్థాయికి నేను నిన్న వీలైనంత వరకు ప్రయత్నం చేసినాం. ఈరోజు వాస్తవంగా అభ్యర్థి కూడా కాంగ్రెస్ అభ్యర్థే కాబట్టి ఈరోజు మా వైపు మా మా కోరమే మాకుంది. ఇలా వాస్తవంగా మీరు అందరూ చూసి మా పదారు మా గురువు నాతోటి, వాళ్ళ పదారు వాళ్ళ గురువు. ఈ నిర్ణయం ఎవరు తీసుకురు? భగవంతుడు తీసుకురు. భగవంతుడు నిర్ణయం అంటే కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతుర్రు, కాంగ్రెస్కే ఓటేద్దాం అనుకున్నారు. కాబట్టి భగవంతుడు కూడా ఎన్ని చీటింగులు చేసినా, ఎంత డబ్బు ప్రలోభాలు పెట్టినా చివరికి గెలిపించి మా అభ్యర్థిని ఈరోజు నిలబెట్టి. కాబట్టి మరొకసారి జనగామ ప్రజలకు మా అభ్యర్థులందరూ కూడా ఏ ప్రలోభాలకు గురి కాకుండా ఏ ప్రలోభాలకు గురి కాకుండా ఈరోజు ఈ యొక్క ఎన్నికను సజావుగా చేయడానికి మా బీర్లాయిలన్న కూడా పొద్దున్నే లేచి వచ్చిండు. అందరూ కూడా ఈరోజు అభ్యర్థులతో మాట్లాడుకున్నాం.